ఆఫ్రికా దేశంలో కొద్ది సంవత్సరాల క్రితం ఆఫ్రికా దేశంలో డానియల్ అనే ఒక పాస్టర్ గారు ఉన్నారు. డానియల్ అని పేరు, డానియల్ అని ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు ఒకరోజు తన భార్య పాస్టర్ గారు గొడవ పడ్డారు. జాగ్రత్త, ఇది జరిగిన విషయం. భార్య పాస్టర్ గారు గొడవ పడ్డారు. గొడవ పడిన తర్వాత ఆ పాస్టర్ గారు ఆ పాస్టర్ గారు తప్పేం లేదు పాపం, కానీ భార్య గొడవ పడింది. ఆ గొడవలో భార్య చంపకేసి కొట్టేసింది పాస్టర్ గారు. హల్లెలూయా. చంపకేసి కొట్టగానే పాస్టర్ గారు తమాయించుకుని తను తను ఆయన ఏం మాట్లాడుకోకుండా, ఆయన ఏమి దూషించకుండా, ఆమెని మరలా కొట్టకుండా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఉదయం అయిపోయిన తర్వాత తన భార్య, అయ్యో నా భర్తను కొట్టానే అని ఇంటికి వచ్చి, క్షమించండి నేను పొరపాటున కోపంలో కొట్టేశాను అది దాన్ని మాట్లాడుతుంటే ఆయన అసలు ఏం మాట్లాడలేదు. హల్లెలూయా. క్షమించమంటే ఆయన క్షమించలేదు క్షమించలేదు. ఉదయం ఇంకా ఆవిడతో మాట్లాడుకోకుండా జాగ్రత్తగా ఉన్నారు. ఉదయం ఆవిడతో మాట్లాడుకోకుండా, ఆవిడ మాట్లాడినా క్షమించమని అడిగినా మాట్లాడుకోకుండా వెళ్ళిపోయాడు. ఒక కారు తీసుకుని పరిచర్యకి వెళ్ళిపోయాడు. ఆఫ్రికా దేశంలో ఆయన ఆయన చేసే ప్రాంతంలో చాలా మలుపులు ఉంటాయి, కొండలు మలుపులు ఉంటాయి. ఆ మలుపులు కొండల దగ్గర ఉదయం అంతా పరిచయం చేసుకుని సాయంత్రము ఆ కారు వేసుకుని అలా వస్తున్నప్పుడు ఒక మలుపు దగ్గర ఆయన ఆ ఫాస్ట్ ఆపుకోలేక ఏం చేశాడంటే ఆ మలుపుని తిప్పలేక కొండను గుద్దేశాడు. కారు కారు కొండను గుద్దేయగానే ఆ స్టీరింగ్ వచ్చి ఆయన హార్ట్కి అలా బలంగా తగలటం వల్ల ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయి చూడగానే ఇద్దరు దేవదూతలు ఆ కారు దగ్గరికి వచ్చి ఆయన ప్రాణాన్ని తీసుకెళ్ళిపోయారు. ఆయన ప్రాణాన్ని తీసుకెళ్ళిపోయి ప్రాణాన్ని తీసుకెళ్ళి ఆ ఆ దేవదూతలకు మాట్లాడుతున్నాడు. ఒక లిఫ్ట్ ఎక్కించి బూది బూదిగంతాల్లో చాలా దూరం తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత ఓపెన్ చేయగలనే అది ఏంటంటే నరకం. హల్లెలూయా. నరకంలో కంటే ఇది నరకం మీకు చూపిద్దామని తీసుకొచ్చానని చెప్పేసి ఆయన చెప్తున్నప్పుడు దేవదూతలు అవునా నరకం అని చెప్పేసి నరకం కొంచెం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ డోర్స్ అన్ని అక్కడ కొన్ని కొన్ని వ్యవస్థల్లాగా, అంటే ఇది ఒక డిపార్ట్మెంట్, అదొక డిపార్ట్మెంట్, అదొక డిపార్ట్మెంట్ లాగా నరకంలో ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అదొక ఇది నిజం జరిగిన విషయం. నరకంలో కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒక ఆమె బాగా అందంగా రెడీ అయిపోయి ఆ సీసాలు తీసుకుని యాసిడ్ పోసుకుంటా ఉంది. శరీరం కాలిపోతుంది, అరుస్తుంది, మళ్ళా శరీరం వస్తుంది, మళ్ళా యాసిడ్ తీసుకుని మళ్ళా పోసుకుంటా ఉంది, మళ్ళా పోసుకుంటా ఉంది, మళ్ళా కాలిపోయి అరుస్తూ ఉంది. ఆయనకేం అర్థం కాలేదు. దేవదూతను అడిగాడు, ఏంటి ఆమె అలా కాలిపోతుంది, ఏంటి ఆమె అలా యాసిడ్ పోసుకుని కాలిపోతుంది అరుస్తుందంటే, ఆమె భూలోకంలో ఉన్నప్పుడు ఆమెకి సెంట్ అంటే బాగా ఇష్టం. ఏంటది? సెంట్లు అంటే బాగా ఇష్టం, బాగా సుగంధ ద్రవ్యాలంటే ఇష్టం. భూలోకంలో ఏ పాపం అయితే చేయబడుతుందో నరకంలో అదే పాపం చేత వాళ్ళు హింసించబడతారు అని చెప్పాడు.
ఆయన ఆయన ఆశ్చర్యపోయాడు, ఇలా జరుగుతుందని. తర్వాత ఇంకో ఇంకో పక్క ఒక గుంపు వాళ్ళు ఒక గుంపు వాళ్ళు ఈ గోళ్లతో ఈ గోళ్లతో గుంపంతా నేలను తవ్వుతా ఉన్నారట. నేలను తవ్వుతా ఉన్నారు. ఎందుకు నేలను తవ్వుతున్నారు వాళ్ళంటే, వీళ్ళు భూలోకంలో వాళ్ళ గోళ్ళన్ని రక్తంతో గోళ్ళు ఇరిగిపోతున్నాయి ఆ ఫోర్స్ కి. వాళ్ళు ఏడుస్తున్నారు, అరుస్తున్నారు పెద్దగా, కానీ మళ్ళా గోళ్ళు వస్తున్నాయి, మళ్ళా తవ్వుస్తానే ఉన్నారు. ఏంటి ఎందుకు తవ్వుతున్నారు, ఎందుకు ఇలా అవుతుందంటే వాళ్ళు భూలోకంలో భూ కబ్జా చేసిన వాళ్ళని చెప్పాడు. అంటే దొంగ పత్రాలు దొంగ పత్రాలు ఆ దేవదూత వాళ్ళకి చెప్పిన మాట చెప్తున్నాను. దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళు దొంగ పత్రాలు సృష్టించి ఏ స్థలమైతే ఎవరిదో వాళ్ళకి చేతబడి చేయించి వాళ్ళ దగ్గర భూమిని అన్యాయంగా లాక్కున్న వాళ్ళు వీళ్ళు. అందుని బట్టి వీళ్ళు అదే శిక్షని భూలోకంలో ఈ నరకంలో అనుభవిస్తారు. ఎన్ని రోజులంటే తెలియదు, యుగాల వరకు అంతే జరుగుతుంది, అదే శిక్ష ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల వ్యభిచారం చేస్తున్నాడు, అక్కడ కూడా వ్యభిచారం చేత బాధపడుతున్నారు. దొంగతనాలు చేస్తున్నాడు, అక్కడ దొంగతనాల చేత. నరహత్య చేసిన వాడిని వాడిని పైకి కోసేస్తున్నారు, మళ్ళీ పైకి వస్తుంది, ఏడుస్తున్నాడు, మళ్ళీ పైకి కోసేస్తున్నాడు. అట్లా శిక్ష. అంటే భూలోకంలో ఏ పాపం అయితే చేస్తామో అదే పాపానికి శిక్ష పరలోకంలో ఉందట. అవన్నీ చూశాను, ఒక్కసారి ఆశ్చర్యపోయి ఇంత ఉంటుంద నరకము అని చెప్పేసి. తర్వాత కొంచెం లోపలికి తీసుకెళ్లి దేవదూత రెక్క ఇట్లా ఆడించిందట. ఇట్లా ఆడించగానే ఒక డోర్ ఓపెన్ అయిపోయిందంట. ఆ డోర్ లో లోపల బాగా అగ్ని మండుతా ఉందట. ఇది నిజంగా జరిగిన విషయం. హల్లెలూయా. డానియేల్ గారు చూసి చెప్పిన విషయం. ఆ ఆ డోర్ ఓపెన్ అయిపోయింది. డోర్ ఓపెన్ అయిపోగానే అక్కడ అగ్ని బాగా మండుతా ఉందంట. ఇది చూడు అందంట దేవదూత. ఆ చూశాను, బాగుందంటే ఇది నీ ప్లేస్ అని చెప్పిందంట. హల్లెలూయా. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పాస్టర్ని, నేను ఎవరిని తీసుకొచ్చావు? నేను వెయ్యి వేల మందికి వేల మందికి సంఘాన్ని యేసుక్రీస్తు నేను ప్రేమిస్తున్నాను, భక్తి చేశాను, పాపం లేకుండా జీవించాను. నేను ఎంత భక్తి చేశాను తెలీదా? నన్ను తీసుకొచ్చి నువ్వు ఇక్కడ కూర్చోబెట్టావేంటి? నరకం ఏంటి అసలు? నాకు నరకం ఏంటి? పరలోకంలో ఒక గొప్ప స్థానం ఉంటుంది నాకు. నువ్వు నరకం ఏంటంటే లేదు లేదు, నీకు ఇదే స్థానం దేవుడు నిర్ణయించాడు. ఎందుకు నిర్ణయించాడంటే నువ్వన్నీ బాగానే చేస్తావు, నువ్వు భక్తి చేస్తావు, నేను రెండు రోజుల వరకు నువ్వు బాగానే ఉన్నావు, భక్తి చేస్తావు, ప్రార్థన చేస్తావు, ఎన్నో మంది సమర్పణ, నీ సమర్పణ గొప్పది, నువ్వెంతో వేల మందిని వేల మందిని సహించి భక్తి చేసి ఉపవాసం చేసి నీ ప్రాణాత్మ శరీరం బలిపీఠంలో కాల్చుకున్నావు. కానీ గత రెండు రోజుల క్రితం మొన్న నీ భార్య వచ్చి నిన్ను క్షమించమని అడిగితే నువ్వు క్షమించలేదు. హల్లెలూయా. నువ్వు క్షమించలేదు కాబట్టి దేవుడు మరలా నీకు మొత్తాన్ని తీసుకొచ్చి నీ మీద వేసి నరకానికి పంపించాడని చెప్పింది. హల్లెలూయా. ఆమెంటది నా తప్పు, ఆయన అంటున్నాడు దేవదూత, నా తప్పు కాదు అది, నా భార్య గొడవ గొడవ పడింది, నేను కొట్టలేదు నా భార్యని, నా భార్య నన్ను కొట్టింది అని చెప్పాడు. హల్లెలూయా. తర్వాత నేను నా భార్యని ఏమనలేదు అంటే నీ భార్య నువ్వు కొట్టలేదు కానీ, నీ భార్య నువ్వు తిట్టలేదు కానీ నీ హృదయంలో ఆయన్ని ఆవిడ నువ్వేం చేయలేదు, క్షమించలేదు కాబట్టి దేవుడు ఈ ఈ నరకాన్ని దేవుడు నీకు అప్పగించాడని. హల్లెలూయా. ఒక్కసారిగా ఆయనకి చాలా భయం వేసి ఏడుస్తుంటే పరలోకం నుంచి ఒక శబ్దం వినిపించిందంట. దేవదూత చెప్తున్నాడు దేవుడు, ఆయనకి ఇది రెండో ఛాన్స్ అని చెప్పండి. హల్లెలూయా. మరలా ఈ ఏదైతే చూశాడో నరకంలో, ఏదైతే ఈ ఆత్మ నరకంలో చూసిందో అది భూలోకంలో అంతా ప్రచారం చేయమని చెప్పండి, ఇది రెండో ఛాన్స్ అని చెప్పారట. హల్లెలూయా. వెంటనే ఆయన అక్కడ కళ్ళు మూసుకోగానే ఆయన ఎక్కడున్నారు తెలుసా? అప్పటికి ఆయన బాడీని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయన బాడీని పోస్ట్ మార్టం చేశారు. కొన్ని ఇంజక్షన్ ఎక్కిచ్చారు, కొన్ని పార్ట్లు కోసేశారు. మందులతో ఆయన్ని చాలా రోజులు యాక్సిడెంట్ అవ్వటం వల్ల మందుల్లో ఆయన కెమికల్స్ లో ఆయన్ని ఆయన్ని భద్రపరిచి వేల మంది సమాధి కార్యక్రమంలో సమాధి పెట్టిలో ఉన్నాడు. వేల మంది ఆ చుట్టూ కూర్చొని వచ్చి వేల మంది చూస్తూ ఉండగా సమాధి పెట్టెలో అప్పుడు ఆయన లేచాడు. సభలు కొడదాం గట్టిగా హల్లెలూయా. అక్కడికి అవిశ్వాసులు చాలా మంది వచ్చారు. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ వ్యక్తి చనిపోయినట్టు పోస్ట్ మార్టం జరిగింది ఆయనకి, పోస్ట్ మార్టం జరిగింది ఆయనకి. ఆయనకి ఆయన చెప్తున్నాడు, రెండు వారాలు ఆయన బతికినప్పుడు రెండు వారాల దాకా ఆ స్మెల్ ఆయన ఆ బాడీని విడిచిపెట్టి వెళ్ళదంట. ఆయన దగ్గరకు వచ్చి హక్ చేసుకుని దేవుడు మీకు గొప్ప కార్యాలు చేసి బతికించాడని హక్ చేసుకున్న ఆ మనుషులు కూడా ఆయన దగ్గర ఒక స్మెల్, ఏ స్మెల్ అది? కెమికల్స్, ఇంజెక్షన్స్, మందులు స్మెల్ ఆ బాడీలో ఆయన చూసారు. రెండు వారాలు ఆ బాడీని ఆయన విడిచిపెట్టలేదంట. అక్కడున్న అవిశ్వాసులు చూసి ఏం చేస్తారంటే, ఇదిగో క్షమించలేని తనము ఎవరికైనా ఉంటుంది, దేవుడు నన్ను నరకానికి పంపించాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు. సంఘం వేల మంది వచ్చారు, ఎన్నో మంది పాస్టర్లు వచ్చారు, అవిశ్వాసులు వచ్చారు చూడటానికి. అందరూ చూస్తుండగా సమాధి పెట్టి నుంచి లేచి ఒకే ఒక మాట చెప్పాడు, మీరు ఎవరైనా క్షమించకపోతే వెంటనే ఇప్పుడే క్షమించండి, మీరు శత్రువులను ప్రేమించండి, మీరు ఎంత చేసినా నరకానికి పోతా అని చెప్పాడు. హల్లెలూయా. ఆయన ప్రతి మీటింగ్కి ఆయన పిలుస్తూ ఉంటే ఆయన ప్రతి మీటింగ్ లో వచ్చి ఒకటే ఒక మాట చెప్పాడు, మీ శత్రువులను ప్రేమించండి, మీకు ద్రోహం చేసిన వారు, మీకు అన్యాయం చేసిన వారు ఏం చేయమన్నాడు? క్షమించండి. మీ భక్తి ప్రాముఖ్యం కాదు, మీ సేవ ప్రాముఖ్యం కాదు, మీరు క్షమించాలి, మీరు క్షమించాలి, క్షమించాలి. అలా క్షమిస్తేనే మీరు పరలోకంలో పరలోకానికి వెళ్తారని.